దేవునికి ప్రియమైన వారలారా, మీరందరూ బాగున్నారా? మరొకసారి గెత్సెమనే వాగ్దాన సందేశాల్లో మనం కలుసుకున్నాము. దేవుడు మనందరికీ తోడుగా ఉండి మనల్ని ఆయన నడిపించాడు. మరి ఈ సందేశాలు మీకు ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఉన్నాయి, దీవెనకరంగా ఉన్నాయి. మరి వాగ్దాన సందేశాల్లో మరొక ఉదయకాలం మనం సమకూడుతూ ఉన్నాము. ఈ రోజున దేవుని వాక్యంలో నుండి వాగ్దానాన్ని మరొకసారి ధ్యానిద్దాం. మొదటి కొరింథీ 16 అధ్యాయం 14లోనే ప్రియులారా, మనం నిన్నటి దినం కూడా ఇదే వాక్యాన్ని ధ్యానించాము. ఈరోజు కూడా ఈ వాక్యంలో నుండి దేవుడు మనతో ఏం మాట్లాడతాడో మనం బైబిల్లో చూద్దామండి. బైబిల్లో చూడండి, 16:14లో మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి, ప్రేమతో చేయుడి. అంటే మనము ఈ ఉదయకాలం పడకల మీద ఉన్న మీరు ప్రియులారా, మీరు చేసే ప్రతి కార్యమును మీరు ప్రేమతో చేయండి, ప్రేమతో చేయండి. ఒకవేళ మీకు కీడు తలపెట్టినా ఆ కీడును అనుభవిస్తూ మీరేం చేస్తారంటే ప్రేమతో మీరు చేయండి. ప్రియులారా, సమాజము సంఘము చెప్పే మాటలను మీరు త్రోసివేయండి, వాటిని మీరు తీసుకొనవద్దు. బైబిల్లో దేవుని వాక్యములు అంటున్నాడు కదా పౌలు గారు, మీరు చేసే ప్రతి కార్యమును మీరు ప్రేమతో చేయండి. ఆ ప్రేమతో చేస్తే నిన్నటి దినం ప్రియులారా భయం వెళ్ళగొట్టబడుతుంది, భయం ఉండదని చూశాము. ఈరోజు పడకల మీద ఉన్న మీతో దేవుడిస్తున్న వాగ్దానము ఏమై ఉన్నదో ఈ రెండవ సందేశములో మనం నేర్చుకుందాం. చూద్దాం బైబిల్లో అదే రోమీయులకు రాసిన పత్రిక ప్రియులారా 8వ అధ్యాయము 37వ వచనాన్ని చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 37లో, అయినను మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. అత్యధిక విజయం అంటే మనం ప్రేమతో చేస్తే ప్రియులారా దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. నిన్నటి దినం ప్రేమ భయాన్ని వెళ్ళగొడుతుంది. ఈరోజు వాగ్దాన సందేశములు పడకల మీద ఉన్న మీతో దేవుడు చెప్పేది ఏంటంటే, మనం చేసే ప్రతి కార్యం ప్రేమతో చేస్తే మనకు విజయం కలుగుతుంది అంటున్నాడు. అక్కడ 37, 38లో అంటున్నాడు, అయినను మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాం. దేవుడు నీకు విజయం ఇవ్వలేకపోవటానికి, జయం ఇవ్వలేకపోవటానికి, అపజయములో పతనమై నీ కార్యాలన్నీ కృంగిపోవటానికి గల కారణం ఏంటంటే మనం ప్రేమ కలిగి చేయట్లేదు. ప్రియులారా, ప్రతి కార్యమును ప్రేమతో చేద్దాం.
ప్రతి కార్యమును ప్రేమతో కొనసాగుదాం. అప్పుడు మనకేం కలుగుతుందంటే విజయం కలుగుతుంది. పడక మీద నిరాశగా ఉదయకాలం కృంగిపోయి అపజయాల మధ్య నలిగిపోతున్న వారులారా, ఒకవేళ అది సేవకులు కావచ్చు, దేవుని బిడ్డలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, యవనస్తులు కావచ్చు, ఈరోజు నా దేవుడు వాగ్దాన సందేశాల్లో మాట్లాడుతున్నాడు కదా బైబిల్ గ్రంథములో. ఆయన నీతో చెప్పేది సెలవిచ్చేది ఏమై ఉన్నదంటే, ప్రేమతో మీరు ప్రతి కార్యము చేయండి, ప్రేమతో మీరు కొనసాగండి ప్రియులారా, నా దేవుడు విజయం ఇస్తాడు, జయమిస్తాడు. ఓడిపోయావా, ఓటమిలో ఉన్నావా, పరాజయములో ఉన్నావా, నలిగిపోయావా, కృంగి ఉన్నావా, నువ్వు పడిపోయి లెగవలేరని శత్రువులందరూ అనుకుంటున్నారా? కొన్ని సందర్భాల్లో మనమే అనుకుంటాం, మన ముందు దుష్టులు, మన ముందు మానవులు, మన ముందు పగవారు, వారు విజయం పొందుకున్నారు, జయం పొందుకుంటున్నారని, వారు విజయం పొందుకున్నారు, జయం పొందుకున్నారు అని. కానీ ప్రియులారా, వాక్యం ఏమంటుందంటే బైబిల్లో యోబు గ్రంథం ప్రియులారా 20వ అధ్యాయములో, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథములో నుండి యోబు గ్రంథము 20వ అధ్యాయములో 4వ వచనములో చదువుకున్నప్పుడు, 4వ వచనములో దుష్టులకు విజయము కొద్ది కాలముండును, భక్తిహీనులకు సంతోషము ఒక నిమిషం మాత్రం ఉండును. దుష్టులకు విజయము కొద్ది కాలమే ఉంటుంది దుష్టులకు. ప్రియులారా, దేవుని బిడ్డలకు అంటాడు యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయములో 19వ వాక్యములో అంటాం, వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీపై విజయం పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. ఈ గెత్సెమనే వాగ్దాన సందేశాల్లో ఈ ఉదయకాలమున దేవుడు మీతో మాట్లాడుతున్నాడు కదా ప్రియులారా. దేవుని వాక్యములో నుండి వారు నీ మీదికి యుద్ధానికి వస్తారు కానీ వారు యుద్ధము చేయజాలరు, నీకే విజయం కలుగుతుంది. నీకు విజయం కలగకుండా పరాజయములో నువ్వు ఉన్నావంటే నువ్వు చేసే ప్రతి పని ప్రేమతో చేయట్లేదు అన్నాడు. దుష్టులకు విజయము కొద్ది కాలమే, నీ ముందున్న వారికి విజయం కొద్ది కాలమే. అవమానం, నువ్వు అవమానములో కృంగి కృషించి ఉన్నావు. అవతల దుష్టులు దేవుని ఎరగని వారు ప్రియులారా, వారెంతో ముందుకున్నారు. వాక్యము సెలవేయబడుతుంది కదా బైబిల్ గ్రంథములో, దేవుని వాక్యములో మనం చూస్తున్నాం కదా ప్రియులారా.
దుష్టులకు విజయం కొద్ది కాలం. మీరు ప్రార్థించండి, మీ నిమిత్తం నేను ప్రార్థన చేస్తాను. దేవుడు గొప్ప కార్యాలతో నింపుతాడు. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవా, మీకు వందనాలు. బలపరచండి ప్రియులను దీవి. యోసేపుకి ఇచ్చిన జయం, దావీదుకి ఇచ్చిన జయం, యోనాకు ఇచ్చిన విడుదలను నీ ప్రజలకు దయచే. ఈ కార్యక్రమాలు ప్రభా నీ ప్రజలకు, నీ బిడ్డలకు విజయము జయకరంగా నడిపించి మేలులతో నింపమని యేసు నామమున ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. రేపు ఉదయకాలం ఇదే సమయాన్ని కలుసుకుందాం.